బక్క జడ్సన్ అన్న మొదటి నుండి కూడా ఒక ఆరోపణ చేస్తాను. ఏంటంటే, దయచేసి ఈ దీన్ని ఫార్వర్డ్ చేయండి, న్యూస్ నేను చెప్పే న్యూస్ని ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు మనకు ఎమ్మెల్సీ బరిలో ఎవరెవరు ఉన్నారంటే, బీఆర్ఎస్ నుండి రాకేష్ రెడ్డి ఉన్నాడు. రాకేష్ రెడ్డి ఉన్నాడు, హైలీ ఎడ్యుకేటెడ్, ఉన్నత విద్యావంతుడు. అమెరికా లాంటి దేశాల్లో ఉద్యోగం మానేసి సమాజం మీద ఉన్న ప్రేమతోటి రాజకీయాల్లో వస్తేనే పేదల బతుకులు మార్చొచ్చు అనే ఒక సదుద్దేశంతో, ఒక మంచి ఆలోచనతోటి అమెరికాలో ఉద్యోగం విడిచిపెట్టి భారతదేశానికి వచ్చిండు. పైగా బిట్స్ బిలానీ లాంటి ఒక టాప్ కాలేజీలో ఉన్నత విద్య చదివినోడు ఈయన ఉన్నాడు ఎమ్మెల్సీ బరిలో. ఇక కాంగ్రెస్ నుండి మన బ్లాక్మెయిలర్ ఉన్నాడండి. పేరే బ్లాక్మెయిలర్, ఇక పేరు కూడా పెట్టడం వేస్ట్ మనం. బ్లాక్మెయిలర్ ఉన్నాడు. ఈ బ్లాక్మెయిలర్ అంటే ఎవరో మీకు తెలుసు. ఇక స్వతంత్ర అభ్యర్థులుగా బక్క జడ్సన్ అన్న ఉన్నాడు. ఇక ఇంకో ఆయన నిన్న మొన్న 46 జీవో బాధితులను పట్టుకొని తిరుగుతాడు. ఆయనది ఉన్నది అసలు బాగోతాం. ఆయన పేరు అశోక్. ఈయన ఇన్స్టిట్యూట్స్ నడుపుతాడు, ఏది కోచింగ్ సెంటర్లు నడుపుతాడు ఈ అశోక్. ఇక్కడ రాకేష్ రెడ్డి, ఇక్కడ బ్లాక్ మెయిలరు, ఇక్కడ బక్క జడ్సన్, ఇక్కడ అశోక్. అయితే బక్క జడ్సన్ అన్న పోరాటాన్ని మనం తీసేయలేం, ఆయన హ్యాట్స్ ఆఫ్, మనం కాదంటలేం. కానీ ఆయన గెలుపు రేసులో లేడు. ఈ అశోక్ ఏం చేస్తాడంటే ఓట్లు చీల్చడానికి నిలబడ్డాడు. పాపం 46 జీవో బాధితులకు నేను చేతులు ఎత్తి మొక్కుతానా. మొన్న బక్క జడ్సన్ అన్న చెప్పిండి ఈ విషయం. బక్క జడ్సన్ అన్న చెప్పిండి ఏంటిది, Teenmar Mallanna అనే ఒక బ్లాక్మెయిలర్ను గెలిపించడానికి అశోక్ సార్ అనే ఒక వ్యక్తి ఈ 46 జీవో బాధితుల ఓట్లను కొల్లగొట్టాలి. చూడండి ఎంత పెద్ద కుట్ర. 46 జీవో ఉన్నది కదా, ఈ 46 జీవో బాధితులు ఎవరైతే ఉంటారో ఈ బాధితులను ఈయన ఇంట పెట్టుకొని తిరుగుతాడు ఈ అశోక్ సార్ అంటే ఆయన. ఓ 5,000 మందినో 10,000 మందినో ఇంట పెట్టుకొని ఈయన ఎంబడి తిప్పుకుంటాడు. పాపం ఈ మా 46 జీవో బాధితులు కూడా పాపం ఈయన నమ్మిండ్లు, ఈయన నమ్మి ఎంబడి. దీనివల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఓట్లు స్ప్లిట్ అయిపోతాయి, ఓట్లు చీలుతాయి. ఓట్లు చీలడం వల్ల ఈ బ్లాక్మెయిలర్కి పడే ఓట్లు కాదు కదా ఇవి. 46 జీవో బాధితులు ఎట్టి పరిస్థితుల్లో తీన్మార్ మల్లన్నకేయరు, ఈ వేయని ఓట్లు అశోక్ ఎత్తారు. దీనివల్ల రాకేష్ రెడ్డికి మైనస్ కావాలని చూస్తున్నారు, రాకేష్ రెడ్డికి మైనస్ కావాలని చూస్తున్నారు. దీన్ని బక్క జడ్సన్ అన్న మొన్న పసి కట్టి అన్నాడు, ఈ అశోక్ అనేటైన ఎవరో కాదు, రేవంత్ రెడ్డే నన్ను నిలబెట్టిండు. ఎందుకు నిలబెట్టిండంటే ఇగో ఇట్లా 46 జీవో బాధితులు Teenmar Mallanna మీద చాలా వ్యతిరేకంగా ఉన్నారు. ఈ వ్యతిరేకంగా ఉన్న ఓటు బ్యాంకు ఈ బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి ఈ ఓటు బ్యాంకు పోవద్దు. ఈ 46 జీవో బాధితుల ఓటు బ్యాంక్ రాకేష్ రెడ్డికి పోతే రాకేష్ రెడ్డికి వెళ్తాడు. కాబట్టి రాకేష్ రెడ్డికి పడకుండా ఆ ఓట్లను ఇగో ఈ అశోక్ ఎత్తే ఇటు తీన్మార్ మల్లయ్యకు బెనిఫిట్ అవుతుంది అని ఒక కుట్ర నల్లి ఈ అశోక్ సార్ను నిలబెట్టిండ్రట. ఇది నేను అన్నది కాదు, ఇది బక్క జడ్సన్ అన్న అంటాడు, ఇది బక్క జడ్సన్ అని అంటాను. నేను మరొక్కసారి చెప్తున్నా మా 46 జీవో బాధితులకు, మేము నాలాంటి Chiluka Praveen లాంటి వాళ్ళు మీ పట్ల చాలా నిబద్ధతతోటి నిజాయితీతోటి మాట్లాడుతున్నాం. మీరు ఇంకా నేను మాటిస్తే తప్పను, నేను ఆధారం లేకుండా ఎవరో చెప్పింది గుడ్డిగా నమ్మను. మీకోసము ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లు అయిపోయినాక ఎంతకైనా సిద్ధమే నేను. 46 జీవోలో ఖచ్చితంగా మీకు నష్టం జరుగుతుందంటే దాని పూర్వపరాలు, దాని విధి విధానాలు అన్నీ చదివినాక, లాయర్ల సమక్షంలో దాన్ని తెలుసుకున్నాక మీకోసం ఎంత పోరాటానికైనా నేను సిద్ధం ఉంటా. కానీ మీరు దయచేసి ఈ బ్లాక్ మెయిలర్ ఓడిపోవాలంటే అనవసరంగా అశోక్ అన్నట్టయినే గెలుపు బరిలో లేడు. ఆయన గ్రామాల్లో ఎవ్వడికి తెలియదు, ఏ గ్రాడ్యుయేట్కి తెలియదు, కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళకు మాత్రమే ఆయన తెలుసు. మహా అంటే ఆయన యొక్క 10,000 మంది విద్యార్థులకు తెలుసు. ఈ 10,000 ఓట్లు అనవసరంగా మీరు మల్లిగాడు గెలవడానికి అశోక్కు వేయకండి, ఇది చాలా ప్రమాదం. ఇంకోటి కూడా చెప్తున్నా, మీరు మొదటి ప్రాధాన్యత ఓటు, రెండో ప్రాధాన్యత ఓటు, మూడో ప్రాధాన్యత ఓటు అని ఇట్లా వేయకండి. ఒకటే ఒక్క ప్రాధాన్యత ఓటు వేయండి. ఇట్లా నెంబర్ వేయాలి మీరు, నెంబర్ వేయాలి మీరు. ఇట్లా ఇట్లా టిక్కు కొట్టినా లేకపోతే ఇట్లా గుద్దినా ఇట్లా చేసినా ఉండదు. మీకు పెన్ను ఇస్తారు, ఆ పెన్నుతోటి టిక్కు కొట్టకూడదు మీరు. ఒకటో ప్రాధాన్యత ఓటు అని ఒకటే వేయాలి. ఇక రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత, నాలుగో ఈ లెక్కకే పోకుర్రి మీరు దయచేసి. అది తర్వాత ఒక రోజు మళ్ళీ లైవ్ పెడతా. కాబట్టి అశోక్ సార్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి తీన్మార్ మల్లన్నకు షాడో మాత్రమే. ఈ షాడో ఏంటంటే రాకేష్ రెడ్డికి ఓట్లు పడకుండా రాకేష్ రెడ్డిని ఓడగొట్టాలి, బీఆర్ఎస్ అభ్యర్థిని ఓడగొట్టాలని ఒక ఆలోచనతోటి ఈ 46 జీవో బాధితులంతా తీన్మార్ మల్లన్నకు వ్యతిరేకంగా ఉన్నారు. కాబట్టి ఆ వ్యతిరేక ఓటును చీల్చడానికి ఈ అశోక్ సార్ అనేటైనను పైకి తెచ్చిండ్లు అని ఈ బక్క జడిసేనన్న గత 15 రోజులుగా మొత్తుకుంటాను.